సౌదీ అరేబియా కఫాలా సిస్టమ్ని నిర్మూలించింది. అసలు ఏంటి కఫాలా సిస్టమ్? ఇంతకుముందు సౌదీ అరేబియాలో పనిచేయాలంటే ఒక స్పాన్సర్ అంటే కఫీల్ అని పిలుస్తారు. సో ఆ స్పాన్సర్ స్పాన్సర్షిప్ ఇచ్చేవాడు. అంటే టోటల్గా ఫినాన్షియల్ అండ్ లీగల్ ఇష్యూస్ లేకపోతే లీగల్ రెస్పాన్సిబిలిటీ అంతా అతనికే ఉండేది ఈ కార్మికుడిపై. దానివల్ల ఈ కార్మికుడు ఆల్మోస్ట్ ఒక బానిసగా బతికేవాడు. మానవ హక్కుల ఉల్లంఘనలు, జాత్యహంకారాలు ఇవన్నీ అక్కడ చాలా కామన్. అలానే చాలా మంది కనీసం బతుకున్నారో లేదో కూడా తెలియని పరిస్థితి ఉంది. కనీసం ఆ కార్మికుడికి ఓనర్ నుండి తనకున్న ఇబ్బందిని చెప్పుకోవడానికి ఒక లీగల్ సపోర్ట్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు విదేశీ కార్మికుల స్వేచ్ఛ మరియు గౌరవం అంటూ పెద్దపీట వేస్తోంది సౌదీ అరేబియా. అవును, ఇప్పుడు ఆ కఫాలా సిస్టమ్ని పూర్తిగా నిర్మూలించింది. సో ఇలా కార్మికుల్ని బానిసలుగా మార్చేసే, ఇన్ని కష్టాలకి గురి చేసే ఈ కఫీల్ సిస్టమ్ని ఇప్పటికే ఖతార్ అండ్ బహ్రెయిన్ ఇప్పటికే నిర్మూలించాయి. ఇప్పుడు సౌదీ అరేబియా కూడా అలాంటి స్టెప్పే తీసుకుంది. సౌదీ అరేబియా కూడా ఈ కఫీల్ సిస్టమ్ని ఇప్పుడు నిర్మూలించడంతో ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి వెళ్లే కార్మికులు హ్యాపీగా బతకచ్చు. మొదటిది, వర్కర్స్ ఇటు కఫీల్ అనుమతి లేకుండా జాబ్ మారచ్చు. అంటే స్పాన్సర్ ఇచ్చేది ఒక వ్యక్తి కావచ్చు, కానీ జాబ్ మారాలి అనుకుంటే తన ఇష్టానుసారంగా ఇప్పుడు జాబ్ మారిపోవచ్చు. ఇక స్పాన్సర్ వీసా లేదా ఎగ్జిట్ వీసా లేకుండానే ఇప్పుడు దేశం విడిచి వెళ్ళొచ్చు కూడా. ఇంతకు ముందులాగా బానిసలుగా చూసినా లేకపోతే అవమానపరిచినా ఇప్పుడు లీగల్ సపోర్ట్కి అవకాశం కల్పిస్తోంది సౌదీ అరేబియా ప్రభుత్వం. సో పారదర్శకంగా న్యాయమైన కార్మిక వ్యవస్థని ఆ, పటిష్టంగా అమలు పరిచేందుకే సౌదీ అరేబియా ఈ దిశగా ఈ కఫీల్ సిస్టమ్ అయితే నిర్మూలించింది. కానీ ఇది ఎంతవరకు ఆచరణ సాధ్యం అన్న ప్రశ్నలైతే ఇప్పటికీ ఉన్నాయి.